వచ్చావా? ఇంకా రాలేదేమని చూస్తున్నా.
ఇవాళ 5వ తారీఖు, నువ్వు వడ్డీ కట్టడం రోజు కదా, గుర్తు చేద్దామని వచ్చా.
తగలెట్టాను, ఇక బయటికి తగలాడు.
ఎందుకు ఎంత కోపం? నేను నీ బావని.
ఆ తాగుబోతాడు తెగ తాగి నీ దగ్గర 5 లక్షలు అప్పు చేశాడు. వాడు కట్టేది లేదు, చచ్చేది లేదు. నేను కట్టలేక చస్తున్నా.
ఎంతైనా నీకు కన్న తండ్రి, నాకు మేనమామ. అయినా నా మాట విని నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా. నీ బాకీ ప్లస్ వడ్డీ మొత్తం చెల్లైపోతుంది.
నోర్మోయ్, నేను నీ తమ్ముడిని ప్రేమించా.
వాడు నా తమ్ముడేంటి? వాడు నా పిన్ని కొడుకు.
నీ పిన్ని కొడుకు నీకు తమ్ముడే అవుతాడురా మాదాపూర్.
అవును, నేను మాదాపూర్లో పుట్టా, వాడు కొండాపూర్లో పుట్టాడు. మన పెళ్లి గురించి ఇంకొక మాట ఆలోచించవే.
మళ్ళీ పెళ్లి మాట ఎత్తితే నిన్ను చంపి నేను జైలుకు పోతా.
వదిలే, నేనే పోతాను. ఇంకొకసారి ఆలోచించవే.
చెంచను, నువ్వు ముందు బయటకు పో.
హలో, చెప్పు.
బావా ఎక్కడా?
ఆఫీస్లో.
అర్జెంటుగా మనం కలవాలి, మాట్లాడాలి.
ఏమైంది? ఎవరి కొంప మునిగింది?
మనదే, ముందురా.
ఆహా, ఫారెన్ సరుకు అదిరింది అల్లుడు.
ఇవాళే మీ అమ్మాయి వడ్డీ ఇచ్చింది, ఆడబుతోనే ఈ పార్టీ ఇస్తున్నా.
మా సొమ్మంతా వడ్డీ రూపంలో లాక్కుని మాకే పార్టీ ఇస్తున్నావా?
మామ, నీ కూతుర్ని ఒప్పించి నాకు ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా. ఇప్పుడు నా ఆస్తి మొత్తం నీదే అవుతుంది కదా. హాయిగా రాత్రి పగలు తాగి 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 చావచ్చు.
అది విని చావడం లేదురా. ఆ శేషుగాడిని ప్రేమించింది, నేనేం చేయను? నువ్వేమో అత్త కొడుకు, వాడేమో చెల్లెలు కొడుకు. ఎవరిని కాదన్నా ఇంకొకడికి కోపం వస్తుంది. ఎట్ట చావను?
చే, వాడు ప్రేమించిందా? వాడి దగ్గరే ఉంది అది. నన్ను చూడు, మీసం ఉందనుకో జాకీ ష్రాఫ్, లేదనుకో హృతిక్ రోషన్.
పెద్దగా అనకురా రే, ఎవడన్నా ఇంటే పిచ్చోడు అనుకుంటారు. అయినా 45 ఏళ్ళు వయసు వచ్చినా పెళ్లి చేసుకోకుండా డబ్బు డబ్బు అని వడ్డీ వ్యాపారం పెట్టి కోట్లు కోట్లు సంపాదించావు. వయసు అయిపోయిన తర్వాత తీరుబడిగా పెళ్లి చేసుకుంటానంటే ఏ అమ్మాయి ఒప్పుకుంటుందిరా?
మామయ్య, వయసు అయిపోయింది, ఒప్పుకోను. చూడు, జుట్టు రంగేసుకున్నా.
నాకేం తక్కువ? నా దగ్గర ఇల్లుంది, డబ్బు ఉంది, ఆస్తి ఉంది, తరిగిపోయిన అందం ఉంది. నీ దగ్గరే ఉంది.
నా కూతురుంది, అదే నా బలం, అది నీ బలహీనత.
మామ, వాడు చిన్నవాడు, వాడు ఎవరో ఒకరు దొరుకుతారు. నేను నా డేట్ ఎక్స్పైర్ అయిపోతుంది. నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నా ఆస్తి మొత్తం నీదవుతుంది. నేనే రివర్స్లో నీ కాళ్ళు కడుగుతా.
వామ్ము, నా కూతురు నా కాళ్ళు కొడుతుందిరా, దాన్ని ఎలా ఒప్పించాలి?
మామ, నువ్వు నీ కూతురు నొప్పించు, నేను నా తమ్ముడు నొప్పిస్తా. నీ ఎలాగైనా సరే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయి. అప్పుడు నీ అసలు వడ్డీ రెండు మాఫ్ చేస్తా, ఎదురు 5 లక్షలు ఇస్తా. హాయిగా 5 ఏళ్ల పాటు కూర్చుని తాగొచ్చు.
5 ఏళ్ళు ఎందుకు, 5 నెలల్లో ఊదేస్తా.
ఏంటి ఏమైంది? ఎందుకు అంత అర్జెంటుగా పిలిచావు?
నా బొందయింది. ఆ మాదాపూర్ గాడు నన్ను పెళ్లి చేసుకుంటానని వేధిస్తున్నాడు.
ఏడ్చాడు వాడు. ముఖానికి నువ్వు కావాలా? వాడు ఒక వరస్ట్ ఫెలో.
బావా, మా తాగుబోతు నాన్న, ఆ మాదాపూర్ గాడు ఇద్దరు కలిసి మనల్ని విడదీయాలని చూస్తున్నారు. తొందరగా పెళ్లి చేసుకుందాం.
మొన్నే కదా వాయిదాల పద్ధతిలో విల్లా తీసుకున్నాను. వాయిదాలు తిరిగిన తర్వాత పెళ్లి చేసుకుందామా?
వాయిదాల పద్ధతిలో కారు అన్నావు, ఏసీ అన్నావు, ఇప్పుడు విల్లా అంటున్నావు. ఆ వాయిదాలు పూర్తయ్యేసరికి మనం ముసలోళ్ళం అవుతాం. అప్పుడు ఒకేసారి షష్టి పూర్తి చేసుకుందామా?
అయితే ఏం చేద్దామంటావే?
లేట్ చేయకుండా పెళ్లి చేసుకుందాం. మా నాన్నతో నువ్వు మాట్లాడతావా, నేను మాట్లాడానా?
ఓ పని చేద్దాం, మీ నాన్న నువ్వు ఒప్పించు, ఆ మాదాపూర్ గాని నేను తప్పిస్తా.
ఏం చేస్తావు?
చెప్పను, చేసి చూపిస్తా. నేను ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటా అంటావా? నీకు సిగ్గుందా?
డబ్బు ఉంది, దానితో వాళ్ళ నాన్న ఒప్పిస్తాను, దాని మెడలో తాళి కట్టేస్తాను.
నేను నీకు పాడ కట్టేస్తాను. అన్నా, నా మాట విను, దాన్ని నాకు వదిలే.
నేను అదే చెప్తున్నాను, మా ఇద్దరు జోడి కొత్త జాడి, బాహుబలి దేవసేనలా ఉంటాం. నువ్వు బలాల దేవులో మధ్య అడ్డం రాకు.
నీవు బాహుబలి, దాన్ని చేసుకుంటే నా చేతిలో బలైపోతావు నువ్వు.
అరే తమ్ముడు, నువ్వు చిన్నవాడివి, నా అంత కాకపోయినా నువ్వు కూడా కొద్ది గొప్ప అందంగానే ఉంటావు. నీకు వయసు ఉంది, నాకు వయసు అయిపోవచ్చింది. పైగా మేమిద్దరం ప్రభాస్ అనుష్క అందంగా ఉంటాం రా.
అట్ట కాదు, ఇంకో మాట చెప్పు.
సరే, నేను నీకు ఒక 20 లక్షలు ఇస్తా, నాకు అడ్డు రాకు, సరేనా? బాబు బాబు కాదనకు, ఇవి చేతులు కావు.
ఇవి చేతులే కదా.
బాబు బాబు, ఈ ఒక్కసారి నా మాట వినరా.
Hello, excuse me. Hello, excuse me.
ఏం తాగొచ్చావా? సరే లోపల చావు.
వస్తాం. బొంబాయికి మేరా దోస్త్, దోస్త్ को दोस्त, दोस्त को सलाह करो, रात को खाओ.
చీ, నోరు మూయండి.
మూసాం. నువ్వేంట్రా ఎక్కడున్నావు? నా కూతురి మామడలు చెప్పి వల్ల వేసుకోవడానికి వచ్చావా?
ఆ కన్నవాళ్ళు పెద్ద కూతుర్ని వల్లలేడని నేను ఏమైనా చేపలు పట్టేవాడినా? నీ కూతురు పిలిస్తేనే వచ్చాను నేను.
అవును, నేను పిలిస్తే వచ్చారు. అయితే ఏంటి?
అయితే ఓకే. అయినా ఒక పెళ్లి కాని అబ్బాయి, ఓ పెళ్లి కాని అమ్మాయి ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు?
పెళ్ళి ఎలా చేసుకోవాలా అని మాట్లాడుకుంటున్నాం.
నా కూతుర్ని నాకు తెలియకుండా పెళ్ళిలా చేసుకుంటారు కొండపూరు. ఇప్పుడే పట్టాకత్తి భైరవంలా నిన్ను కత్తితో పొడిచి జైలుకి వెళ్తా.
ఆగు, జైల్లో నువ్వు తాగడానికి మందు దొరకదులే.
అమ్మో మందు కదా, అయితే మర్డర్ క్యాన్సల్. అయినా నా కూతురికి ఆ మాదాపూర్ గాడితో పెళ్లి ఇప్పుడే ఫిక్స్ చేశా. నా మాట తిరగలేవు.
ఏడ్చావు, వాడిని నిన్ను కాళ్ళు ఇరగొడతా. నేను ఈ కొండాపూర్నే ప్రేమించా, బావనే పెళ్లి చేసుకుంటా. కాదన్నావంటే మీ ఇద్దరిని చంపి నేను జైలు కొడతా.
ఎహా నోర్మి, జైలు ఏమన్నా మీ ఫ్యామిలీ కోసం కట్టారా ఏంది ఒకరికొకరు చంపుకుని జైలుకి వెళ్ళడానికి? మామ, ఇది నా కోసమే పుట్టింది, ఇది నాకు కావాలి.
కావాలంటే అది మైసూరు పాక బందరు లడ్డ. ఇది నా బిడ్డ, ఇదే నా అడ్డ.
ఏహే, ఈ గోలాపు పెళ్లి పేరు చెప్పి ఆ మాదాపూర్ గడి దగ్గర ఎంత నొక్కావు?
నేను నొక్కల, ఆడే ఇచ్చాడు 5 లక్షలు. హాయిగా 5 ఏళ్ళు మందు సరిపోతాయి.
నేను 10 లక్షలు ఇస్తాను, 10 ఏళ్ళు హాయిగా తాగొచ్చు. ఆ తర్వాత నువ్వు ఎలాగో పోతావు.
ఎలా పోతాను?
రోజు తాగితే పోవా?
పోతాను, ఎలాగో పోతాను. తాగి తాగి హాయిగా స్వర్గానికి పోతాను.
నీలాంటి పచ్చి తాగుబోతులు నరకానికే పోతారు.
అక్కడ మీరిద్దరు ఉండరు కదా, నరకం కూడా స్వర్గంలా ఉంటుంది. ఇంతకీ ఆ 10 లక్షలు ఎప్పుడు ఇస్తావు?
ఇప్పుడే ఇస్తాను, మా పెళ్ళి ఇవాళే జరిగిపోవాలి. ఆ మాదాపూర్ గాడికి తెలియకూడదు, నువ్వు చెప్పకూడదు.
చెప్తే ఏమవుతుంది?
ముందు నిన్ను చంపుతాం, తర్వాత వాడిని చంపుతాం.
వద్దులే, మా ఇద్దరిని చంపొద్దు, మీ ఇద్దరే పెళ్లి చేసుకుని సావండి.
అన్న ఎట్టున్నావు?
నమ్మక ద్రోహిరా నువ్వు. నేను ప్రేమించిన అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుంటావా?
నువ్వు దాన్ని ప్రేమించావు, అది నన్ను ప్రేమించింది. ప్రేమించడం కన్నా ప్రేమించబడడం గొప్ప. అవును, ఇంతకీ ఇది ఏ సినిమాలో డైలాగు?
సినిమా డైలాగులు వద్దు. ఇంతకీ ఏం చెప్పి మామగారు ఒప్పించావురా?
నువ్వు 5 లక్షలు ఇచ్చావు, నేను 10 లక్షలు ఇచ్చాను.
10 లక్షలా? నీకు 10 లక్షలు ఎక్కడివి?
నువ్వే కదా నా ప్రేమను వదులుకోవడానికి 20 లక్షలు ఇచ్చావు. ఆ డబ్బు నా పెళ్లికి ఉపయోగపడింది. తమ్ముడు పెళ్లి చేసిన అన్నగా చరిత్రలో నిలిచిపోయావన్నా.